ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతాన్ని మర్చిపోతున్నారని కాకినాడ జిల్లా వైసీపీ అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు ఎద్దేవా చేశారు. ఆదివారం కాకినాడ రూరల్లోని తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నాడు ప్రధాని మోడీని నేడు పొగుడుతున్నారని, ఇది చంద్రబాబు నైజం అంటూ మండిపడ్డారు. చంద్రబాబు గతాన్ని గుర్తు చేసుకోవాలని కన్నబాబు ఎద్దేవా చేశారు. ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారని ఆయన అన్నారు.
చేసినంత ద్రోహం ఎవరో చేయలేదు, కాంగ్రెస్ కూడా చేయలేదని చెప్పింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మాటలు ఇవన్నీ రికార్డెడ్, ఎక్కడా ఫ్యాబ్రికేటెడ్ కాదు. ఆయన ఏం మాట్లాడారో అవే మేము చెప్తున్నాం. అసలు ఈ రాష్ట్రం మీదే మోగి మోడీ పడవ పగబట్టారు అని చెప్పాడు. ప్రధాని అసమర్థత, నేను కానీ ఒక పిలిపిస్తే ఈ రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వ వాహనాలు కదలవని కూడా చెప్పాడు ఆయన. నీ ఆటలు చెల్లవని ఢిల్లీ నడివీధుల్లో నేను సవాలు విసురుతున్నాను అని చెప్పాడు ఆయన. నాతో చర్చకి రా, ఈ దేశానికి నీ వల్ల ఒరిగిందేంటని ఆయనే ప్రశ్నించాడు. దోపిడీదారులందరూ కూడా మోడీని చూసుకుని మోడీ అండతో బయటికి వెళ్ళిపోతున్నారు, ఈ దేశాన్ని వదిలేసని కూడా ఆయనే మాట్లాడాడు. మోడీని నమ్మి మోసపోయాం, ఆయనకి ఆయనతో పైసా లాభం లేదు, కేంద్రానికి పద్ధతి లేని పాలన అని రెండు వేల పద్దెనిమిదిలో చెప్పాడు ఆయన. ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయి ఆయన స్టేట్మెంట్లు అన్నీ. అన్నిటికీ మించి మోడీ హఠావో దేశ్ బచావో అని పెద్ద పిలిపించాడు. ఇవన్నీ ఎవరి స్టేట్మెంట్లు? చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్సే. ఎంతో కాలం క్రితం కాదు, ఒక జస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అలాంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మోడీ గారిని పొగుడుతున్నారు, మంచిదే. మీ రాజకీయ అవసరాల కోసం ఓసరవెల్లిని మరిచిపోయే మరిపించే రాజకీయాలు చేస్తారని చెప్పడమే మా ఉద్దేశం. పాపం ఎప్పటికప్పుడు ఎవరినైనా సరే కొంచెం అటు ఇటు మభ్యపెట్టే కార్యక్రమం చేయగలుగుతాడు అనడానికి కూడా ఉదాహరణ కేజ్రీవాల్. ఈ కేజ్రీవాల్ గారిని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి బాబుతోనే రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి విశాఖపట్నంలో ఒక ర్యాలీలో పాపం ఆయన పాల్గొని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దేశంలో ఎమర్జెన్సీ పరిస్థితి ఉన్న కేజీ కేజ్రీవాల్ మాట్లాడితే దానికి సంపూర్ణ మద్దతు ప్రకటించింది కూడా చంద్రబాబు నాయుడు. అంటే ఇది ఏంటంటే ఆయన ఏం చెప్పినా ప్రజలకు గుర్తుండదులే, మళ్ళీ మనం అచ్చోసి వదిలేద్దాం అనుకునే మీడియా ఉండడం వల్ల ఆయన ఆటలు సాగుతున్నాయి.
నేను చాలా రాజనీతిజ్ఞుడని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలంలో ఆ రోజు పనికిరాడు, ఈ దేశానికే నష్టం జరుగుతుంది మోడీ గారు వల్ల అని చెప్పిన వాడు ఐదేళ్ల కాలంలో ఈయన మనసు మార్చుకున్నాడా, లేకపోతే మోడీ గారిలోనే మార్పు వచ్చిందని ఈయన అనుకుంటా ఉన్నారా? ఏం జరిగి ఉంటుంది? చాలా చిత్రం. నిన్న ఇచ్చిన ప్రెస్ మీట్లో చూస్తే, ఆయన స్టేట్మెంట్లు చూస్తే కొన్ని విషయాలు చాలా తేట తెలంగానే అర్థమయ్యేటట్టుగా మాట్లాడాడు. సంక్షేమం ఇస్తున్నామని బటన్ నొక్కితే ప్రజలు విశ్వసించట్లేదు, సంపద సృష్టించకుండా సంక్షేమ పథకాలు ఇవ్వడం సాధ్యం కాదు అని చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన. అసలు ఈ సంక్షేమం అనేదే సెకండరీ, అదేమి ప్రయారిటీ కాదు. ఒక సస్టైనబిలిటీ రావాలి, స్థిరత్వం రావాలంటే డెవలప్మెంట్ జరిగి సంపద సృష్టి జరిగి సంపద సృష్టి ద్వారా వచ్చిన ఆదాయాన్ని సంక్షేమానికి ఇవ్వాలి తప్ప ఏదో బటన్ నొక్కి జనం అకౌంట్లో వేయడం అనేది కరెక్ట్ కాదు అని తేలిపోతా ఉంది అని చెప్పి కూడా ఆయన చెప్పారు. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ ఢిల్లీ ఉచితాలు ఇవ్వడం అనే మోడల్ని ఫెయిల్ అయిపోయింది, అది ఒక ఫెయిల్యూర్ మోడల్ అని కూడా ఆయనే నిన్న ప్రెస్ మీట్లో చాలా క్లారిటీతో చెప్పారు. ఇవన్నీ ఇవ్వడం అనేది ముఖ్యం కాదు, ఎవరెన్ని విమర్శలు చేసినా కూడా స్టేట్ గ్రోత్ని పెంచడమే నాకు ముఖ్యం అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే మైండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు జనం మైండ్. నేను నాకు నచ్చినట్టుగానే చేస్తా, విమర్శలు ఎన్ని వచ్చినా అని చెప్తున్నాడు. మరి ఇదే మాట ఎన్నికల ముందు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు ఆయన ఏమంటారంటే, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే అది ప్రజలకి విసుగు అనిపించిందంట, అనిపించి ప్రజలకి ఓట్లు వేయాలనిపించలేదు అని ఇప్పుడు చెప్తా ఉన్నాడు. మరి మీకు ఇంత అనుభవం ఉంది, గతంలో మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసిన వాడికి, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి, అప్పుడే చెప్పొచ్చు కదా. అప్పుడే ఈ సంక్షేమ పథకాలు నా ప్రయారిటీ కాదు, నా ప్రయారిటీ వేరే ఉందని ఆ రోజు ఎందుకు చెప్పలేదు?